జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి. వాకిటి శ్రీహరి నాయకత్వం, వాకిటి శ్రీహరి నాయకత్వం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముద్రాల ఐక్యత, ముద్రాల ఐక్యత, వాకిటి నాయకత్వం, జై ముదిరాజ్.
చిగురుమామిడి మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యం లోపల మా ముదిరాజ్ కుల బాంధవులు మిత్రులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క మా ఏకైక ఎమ్మెల్యే, మా బంధుమిత్రుడైనటువంటి యొక్క మక్తల్ ఎమ్మెల్యే గారు వాకిటి శ్రీహరన్నకు మంత్రి పదవిలో చోటు దక్కడం చోటు దక్కినటువంటి యొక్క సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున సంబరాలు ఏర్పాటు చేసిండ్రు. ఈ యొక్క సందర్భంగా విచ్చేసినటువంటి యొక్క మా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఒక కులం ముదిరాజు కులం. ఇవాళ పద్నాలుగు శాతం బీసీలలో పద్నాలుగు శాతం ఉన్నటువంటి ఒక ఏకైక జాతి ముదిరాజు జాతి. ముదిరాజు జాతి నుండి ఒకే ఒకే ఎమ్మెల్యే, ఇవాళ అన్ని పార్టీల నుంచి తీసుకున్నా కానీ ఒకే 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 ఒక ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా గతంలో రేవంత్ రెడ్డి గారు అత్యధిక జనాభా ఉన్నటువంటి ఒక ముదిరాజులకు మేము మంత్రి పదవి ఇస్తామని చెప్పి ఎంపీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెసు అధిష్టానం రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క జనాభాను గుర్తించి, ఓటు బ్యాంకును గుర్తించి ఇవాళ మక్తల్ ఎమ్మెల్యే గారికి, వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవిలో చోటు ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మండల శాఖ నుంచి మా ముదిరాజు కులస్తులందరం కూడా మేము ధన్యవాదాలు తెలిపించుకుంటూ, అదేవిధంగా మంత్రి పదవి పొందినటువంటి యొక్క వాకిటి శ్రీహరినకు ప్రత్యేకమైనటువంటి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా ముగ్గురు ముగ్గురికి ఇచ్చినటువంటి యొక్క మంత్రి పదవులు రెండు ఎస్సీ కేటగిరీకి, ఒకటి బీసీ కేటగిరీలో ముదిరాజులకు మూడు మంత్రి పదవులు దళిత బహుజన బిడ్డలకు ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిందనేటువంటి ఒక అంశాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ, రేపు రాబోయే కాలంలో మా బీసీ కులాలలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి యొక్క ముదిరాజులను గుర్తించి నామినేట్ పదవులలో, అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల లోపల అత్యధిక సీట్లు కేటాయించాలని చెప్పి మన ముదిరాజు సామాజిక వర్గం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలిచినటువంటి యొక్క అంశాన్ని గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో మాకు దామాష పద్ధతిలో మా జనాభా ప్రకారము మాకు సీట్లు కేటాయించాలి, నామినేట్ పదవి కూడా కేటాయించాలని చెప్పి హుస్నాబాద్ శాసనసభ్యులు, బీసీ సంక్షేమ మరియు రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా మొన్న నలభై రెండు శాతం బీసీ బిల్లును ప్రవేశపెట్టిండు. ఈ యొక్క వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వడంలో కూడా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు గారు కూడా తన వంతు పాత్రను ఏది తమ వంతు పాత్రను పోషించినటువంటి సందర్భంగా రేవంత్ రెడ్డితో పాటు హుస్నాబాద్ శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఈ యొక్క సందర్భంగా మేము మాలల శాఖ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై ముదిరాజ్.